నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఇప్పుడు మనకి సంక్రాంతికి ఉన్న విశిష్టత ఏంటి? ఆ సంక్రాంతి రోజు ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారమ్మా, నియమాలకి సంబంధించి కానీ ఆ రోజంతా?
సంక్రాంతి అంటే అర్థం ఏంటంటే చేరటం, మారటం అని అర్థం. ఏమిటి చేరటం అని అంటే సూర్యుడు ధనుసు రాశిలో నుంచి మకరంలోకి చేరటం. ఇక మారటం ఏమిటి అంటే ఈ దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మారటం. ఇది సంక్రాంతి అంటారు. సంక్రాంతి అంటే కొత్త వెలుగును తీసుకొస్తుంది సంక్రాంతి. ఇది పెద్ద పండగ, పెద్దల పండగ, పెద్ద పెద్ద పండగ, పెద్దల పండగ.
పెద్దల పండగ.
పెద్ద పండగ అంటే మూడు రోజులు చేసుకుంటాం కదా, పెద్దల పండగ.
అవును.
ఈ రోజున పెద్దలకు పెట్టుకుంటారు అన్నమాట. ఎవరైతే పూర్వీకులు గతించి ఉన్నారో వారికి బట్టలు వారి పేరు మీద, అదేవిధంగా తర్పణాలు విడుచుకోవటం, కూష్మాండ దానం ఇవ్వటం. కూష్మాండ దానం అంటే బూడిద గుమ్మడికాయని బూడిద గుమ్మడికాయని దానం ఇవ్వటం ఇత్యాదులన్నీ కూడాను చేయటం జరుగుతుంది మగవాళ్ళు.
బూడిద గుమ్మడికాయ.
ఇక ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఏదైతే ఉందో ఆ సమయంలో పది మందికి పసుపు కుంకాలు పంచుకుంటారు. వీళ్ళకి కూడా దీర్ఘ సుమంగళిగా ఉంటారు. అందుకనే ఈరోజు సాయంత్రం పేరంటం పెడతాం. బొమ్మల కొలువు పెట్టి బొమ్మల కొలువు పెట్టి పేరంటం చేయటంలో ఉన్న ఆంతర్యం ఇది.
బొమ్మల కొలువు సంక్రాంతి రోజు.
ఎందుకంటే పది మందిని ఇంటికి పిలుస్తాము, మనం కూడా పసుపు కుంకాలు ఇచ్చుకొని తాంబూలాలు ఇచ్చుకుంటాము అని. అందుకని ఈ రోజున సంక్రాంతి రోజున మామూలుగానే అయితే మనం ఉగా భోగి రోజున మనం స్నానం చేసాం కదండి, భోగి తలంటి పోసుకున్నాం కదండి, మరలా ఈరోజు పోసుకోవాలా అక్కర్లేదా అని అంటే ఈ రోజున కూడా పోసుకోవాలని చెప్తారు. ఎందుకంటే ఇది మనకి సంక్రమణ సమయం కదా, కాబట్టి మనకి సూర్య చంద్ర గ్రహణాల రోజున పోసుకుంటే ఎంతటి పుణ్య ఫలమో అంతటి పుణ్య ఫలము ఉంటుంది ఈ రోజున కూడా పోసుకోవటం అని చెప్తారు.
అవును.
అందుకని ఈ రోజున కూడా స్నానం చేయటం, చక్కగా కొత్త బట్టలు ధరించడం. మన ఇంటికి ధాన్యం వచ్చింది, కొత్త ధాన్యం వచ్చింది కదా, పంట చేతికి వచ్చింది.
వ్యవసాయానికి సంబంధించి.
వ్యవసాయం వ్యవసాయం ఆధారం కదా దేశం, భారతదేశం కదా, కాబట్టి పంట చేతికి వచ్చింది.
అవును. అవును.
ఆ వచ్చిన పంటను ఏం చేస్తారంటే మొట్టమొదట కంకులు కొడతారు చూసారా, అవి మొత్తం గుమ్మాలకి అలాడతీస్తారు, పిచ్చుకలకి.
కొత్త పంట.
మొట్టమొదటి కోసింది వాటికే అనమాట. అంటే ఇక్కడ భూత దయ అనేటటువంటిది ఉంటుంది. మనమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి ప్రాణులు కూడా తినాలి అని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రైతన్నలు చేసేటటువంటి పని అదే. గుమ్మాలకి అవన్నీ ఆ కంకులు, వరి కంకులు మొట్టమొదట కొట్టినవి దాచిపెట్టేస్తారు, దాచిపెట్టి కట్టేస్తారు. ఆ తర్వాత ధాన్యం మనకి ఎంత కావాలో అంత ఉంచుకుంటారు. మిగతాది వాళ్ళు అమ్మేస్తే డబ్బు రూపంగా కావాలంటే డబ్బు రూపంగా, వస్తు రూపంగా అంటే వస్తు రూపంగా ఆ విధంగా మార్పిడి చేసుకుంటారు. అంటే అష్టైశ్వర్యాలని కూడా ఈ రోజున ఇచ్చేటటువంటి రోజు ఈ సంక్రాంతి అనేటటువంటి.
సంక్రాంతి.
ఇంకా మనం ఏం చేస్తామంటే కొత్త పంట వచ్చింది కాబట్టి రోజున చేసే పిండి వంటలు కూడా చాలా ముఖ్యమైనటువంటివి.
సంక్రాంతి అనగానే పిండి వంటలు మాకు
సంక్రాంతి అనగానే పిండి వంట అన్నీ కూడా చూడండి బియ్యంతో చేసేవి, ధాన్యంతో చేసేవి.
అవును.
చూడండి, చక్రాలని, మురుకులని, ఆ తర్వాత చెక్కలని, తర్వాత అదేంటి అరిసెలని, ఇవన్నీ కూడా చూడండి అన్ని బియ్యం పిండితో చేసేటటువంటివి. అంటే ఈ కొత్త ధాన్యం ఏదైతే వచ్చిందో దాన్ని అల్లుళ్ళు కూడా అందుకని ఇప్పుడు మూడు రోజులు చేస్తారు ఈ పండగ, ఒక రోజు కాదు కూడా మూడు రోజులు చేస్తారు.
అవును, మూడు రోజుల పండుగ.
కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయిని అల్లుడిని ఇంటికి, కొత్త అల్లుడు ఇంటికి రావటం, ఆ మరదళ్ళంతా కూడాను ఆ బావగారిని ఆట పట్టిస్తూ ఉండటం సరదాగా జరుగుతుందన్నమాట.
కొత్త అల్లుళ్ళ ఇంటికి.
అంటే ఒక్కరోజు అనేటటువంటిది ఎందుకు ఉండదు అంటే, అమ్మాయిని ఇంటికి పిలిచాము, పిలిచామంటే ఎప్పుడు పిలిచాము? భోగి రోజు పిలిచాము. మరి ఒక్కరోజు ఉండి వెళ్ళిపోయిందంటే పండగ నాడు పంపిస్తామా?
పంపించరా?
పంపించము. పండగ రోజు అంటే ఏమైతుంది, ఆ రోజు రాత్రి రెండో రోజు అవుతుంది. అందుకని మూడో రోజు కనుమ రోజు కూడా ఉంచుతారు. మూడు రోజులు కూడా ఇక్కడే ఉంటారు, ఆ తర్వాత వెళ్తారు అనమాట. ఇట్లా కొత్త అల్లుళ్ళతో పాటుగా ఈ రోజున ఈ సంక్రమణం రోజు చేసేటటువంటి దాన ధర్మాలు కూడా, ఇందాక నేను చెప్పా కూష్మాండ దానం అనేటటువంటి చేయాలని. ఈ ఈ బూడిద గుమ్మడికాయ పైన ఇంత బంగారం పెడతారు. అంటే శక్తి ఉంటే ఇంతైనా పెట్టుకోవచ్చు. మా బంధువుల్లోనే ఉన్నారు, మా చిన్నమ్మమ్మ గారు వాళ్ళు ఉన్నారు. నా చిన్నతనం నుంచి చూస్తున్నా, వారు మొదట ఇప్పుడు కాదు, వారు అప్పుడు పేదరికంలో ఉండేవారు. పది మంది పిల్లలు ఉన్నా కానీ అప్పట్లోనే మా అమ్మమ్మ గారిని నేను చూసేదాన్ని, ఇంత పెట్టేవారు బంగారం దానిపైన, బంగారం దానిపైన.
వీలైనంత వరకు.
ఇవాళ వాళ్ళ పిల్లల దగ్గర ఆ బూడిద గుమ్మడికాయ అంత బంగారం ఉంది అంటే దా అంటే అంటే మనం ప్రతిఫలం ఆశించి తీసుకో పెట్టకూడదమ్మా ఎవరికి కూడా.
<laughs>
రొట్టె పెడితే రొట్టె రొట్టె పెట్టినమ్మకి రొట్టెన్నరా అంటారు.
అవును,
రొట్టె పెట్టినమ్మకి రొట్టెన్నర మాట విన్నారా కదా, విన్నారు కదా.
విన్నామండి.
అంటే మనం ఏదైతే ఇస్తామో దానికి రెట్టింపు భగవంతుడు మనకి ఇస్తాడు. అయితే మనం అక్కడ ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఈ రోజున ఏ దాన ధర్మాలు చేసినా కూడా పుణ్యప్రదము.
ప్రతిఫలం అనేది.
మనం చక్కగా ఈ రోజున కొత్త బియ్యంతో చేసినటువంటి పరవాన్నాన్ని, చక్కెర పొంగల్ని వండుతారు. మిగతా పిండి వంటలన్నీ మన ఇష్టం, ఏమి కావాలంటే అవన్నీ వండుకోవచ్చు. చక్కగా బంధుమిత్రులతో కూర్చొని హాయిగా మధ్యాహ్నం సుష్టుగా భోజనం చేయడం అన్నమాట. ఈ విధంగా పండగ అనేటటువంటిది జరుపుకోవటం.
చేయడం.
సాయంత్రం ఏమో బొమ్మల కొలువు పెట్టుకోవటం. బొమ్మల కొలువు మూడు రోజులు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. లేదండి ఒక్కరోజే పెట్టుకుంటాం అని వారి వారి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఈరోజు బొమ్మల కొలువు పెట్టే దాంట్లో కూడా చూడండి, రాజు, బంటు, పులి, మేక ఇట్లా విభిన్నమైనటువంటివి పెడుతుంటారు. అంటే అన్నీ ఒకటే అని చెప్పడానికి సంకేతంగా ఈ బొమ్మల కొలువు పెట్టేదంటే ఇవాళ మనం పెట్టుకునేటటువంటి బొమ్మల కొలువు ఏదైతే ఉందో అదంతా కూడాను వేడుకకు చేసుకుంటున్నాం మనం.
అవును.
అయితే మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇంట్లో అయితే సంకురమై పెట్టేవాళ్ళు. సంకురమై అంటే చాలామందికి వాళ్ళకి తెలియదు సంకురమై అంటే ఏంటంటే, అంటే ఈ సంక్రాంతి పురుషుడు దేని మీద అయితే వస్తాడో దాన్ని ఏం చేస్తారంటే పుట్టమన్నుతో చేస్తారు. మేళతాళాలతో ఆ పుట్టమన్ను ఆ బొమ్మను చేసి తీసుకొచ్చి ఇంట్లో అక్కడ ప్రాణప్రతిష్ఠ చేస్తారు. చేసి పూజాధికాలు చేస్తారు. చేసి నవధాన్యాలను చల్లుతారు.
నవధాన్యాలు చల్లి అది మడితో చేస్తారనమాట. రోజు మహానివేదన కూడా పెడతారు. మూడు రోజులు ఉంటే మూడు రోజులు, ఐదు రోజులు ఉంటే ఐదు రోజులు, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అక్కడ మహానివేదన పెడతారు.
హ్మ్. ఓకే.
నాకు కొంచెం గుర్తుంది, నేను చిన్నపిల్లనప్పుడు మా అమ్మగారి వాళ్ళకైతే బాగా గుర్తుంటుంది, వాళ్ళ చిన్నతనం అంతా చేస్తారు.
హ్మ్.
అంటే ఇవాళ మనం అంత చేయలేం కదా, అందుకని మన పెద్దవాళ్ళు ఏంటంటే ఇదే ఏర్పాటు చేశారు. ఇది వేడుకగా మన బొమ్మలు పెట్టు వేడుకగా బొమ్మలు పెట్టుకుంటే కూడా దీపారాధన చేస్తాం మనం, తెలుసుగా.
హ్మ్. అవునండి.
ఏదైనా పండు ఈ నివేదన పెట్టాలి, నూనె దీపారాధన చేసి వదిలేయకూడదు.
హ్మ్.
ఏదైనా సరే పండు నివేదన వాడు పండును శనగలు నివేదన పెట్టాలి అక్కడ. అట్లా ఈ విధంగా మనం పండగ అనేటటువంటిది సంక్రాంతి చక్కగా సరదాగా చేసుకునేటటువంటి సంబరాల సంక్రాంతి.
సంక్రాంతి పండుగ
<laughs> పల్లెల్లో అయితే ఇంకా మరి చెప్పనే అక్కర్లేదు,
ఇంకా చాలా సంబరంగా జరుగుతూ ఉంటుంది పండగలంటే.
సంబరం. అవును.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.